ముందుగా మీరందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సో ఆ, ఉగాది పండగ అనగానే మన తెలుగు వాళ్ళందరికీ కూడా చక్కగా పొద్దునే లేచి తలస్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకొని సో ఆ, ఉగాది పచ్చడిని రెడీగా చేసేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ ఉగాది పచ్చడితోనే మన రోజును కూడా ప్రారంభిస్తాం. సో బట్ ఇప్పుడు మీరు సో సిన్సియర్ గా లైక్ సీరియస్ గా కమిటెడ్ గా సో మీకున్న సమస్యలన్నింటినీ రివర్స్ చేసుకోవడానికి మీరు డైట్ అనేది స్టార్ట్ చేస్తున్నారు అనమాట. సో నాకు తెలుసు మీలో చాలా మందికి అమ్మో ఉగాది పచ్చడి తింటే ఇప్పుడు డైట్ బ్రేక్ అయిపోతుందేమో, మళ్ళీ ఫోర్ డేస్ వెయిట్ స్ట్రక్ అయిపోతుందేమో అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అమ్మయ్య పండగ రోజు ఎట్లా కొట్లా మనం డైట్ బ్రేక్ చేసేద్దాం అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు, అంతే కదా. సో అట్లా కాకుండా మన డైట్ లో కూడా ఉగాది పచ్చడిని చేసుకోవచ్చు. సో బట్ దీంట్లో కొన్ని ఉన్న రిస్ట్రిక్షన్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఆ, ఏంటి అంటే అండి, మనం యూజువల్ గా ఉగాది పచ్చడి అనగానే ఏంటి, షడ్ రుచులు అంటే ఆరు రుచులు అనేవి మనకి ఉండాలి. సో తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం, సో ఇలాంటివి మనకి ఉండాలన్నమాట. అలాంటి దాంట్లోనే మన డైట్ లో రీప్లేస్ చేసే రీప్లేస్ చేస్తూ మనము ఉగాది పచ్చడిని చేసుకున్నాం అనమాట. సో యూజువల్ గా మనం ఏం చేస్తాం, తీపి బదులు ఆ, బెల్లం వేసుకుంటూ ఉంటాము. కొన్ని కొన్ని ఏరియాస్ లో ఏంటంటే కారానికి బదులు ఉప్పు, మిరియాలు, I mean పచ్చిమిర్చి, మిరియాలు, సో ఇలాంటివి కూడా రీప్లేస్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్కలాగా ఉగాది పచ్చడిని తయారు చేసుకుంటూ ఉంటారు అనమాట. ప్రతి సంవత్సరం మీరు ఇలాగే తినాలని నేను చెప్పట్లేదు, బట్ మీరు ఇప్పుడు సిన్సియర్ గా కమిటెడ్ గా డైట్ చేస్తున్నారు కాబట్టి ఇందులో బ్రేకేజ్ అవ్వకుండా ఉండడానికి మేము మీకోసమే స్పెషల్ గా ఈ ఉగాది పచ్చడిని షడ్రుచులతో ఆ, తయారు చేసామన్నమాట. సో కాబట్టి ఆ, సో ఈ రెసిపీ కొంచెం డిఫరెంట్ గానే ఉంటుంది, బట్ దీంట్లో ఏదైనా డౌట్ ఉంటే కనుక మీ కోచెస్ ని మీరు కనెక్ట్ అవ్వండి, ఓకేనా? సో మనం చూసేద్దాం ఇప్పుడు.
సో ఉగాది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట ఇవి. సో ఆ, వగరుతనం కోసం మామిడి తురుము తీసుకున్నానండి. కావాలంటే మీరు ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. సో తీపిదనం కోసం నేను కొబ్బరిని యూజ్ చేసుకున్నాను. సో కొబ్బరి ముక్కలు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఉప్పు, సో కారం బదులు నేను మిరియాలు తీసుకున్నాను. అండ్ చేదు కోసం నేను వేప పువ్వుని తీసుకున్నానండి. సో మన ఉగాది అనేది స్పెషల్ కదా, వేప పువ్వు. సో ఆ, పుల్లదనం కోసం నేను లెమన్ యూజ్ చేశాను అనమాట. ఒక హాఫ్ హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోండి. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అండి మనకి. సో నెక్స్ట్ మీరు బౌల్ తీసేసుకోండి. సో బౌల్లో నేను టూ స్పూన్స్ ఆఫ్ కొబ్బరి వేసాను. And two spoons of I mean మామిడి తురుము వేసాను, వేప పువ్వు అండ్ లెమన్ యాడ్ చేసుకున్నాము, సాల్ట్, పెప్పర్. సో ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ సంవత్సరం మీరందరూ ఇంకా తీపిగా శుభవార్తలు చెప్పాలని చెప్పేసి కొంచెం క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇది మీకు ఫోర్ టు ఫైవ్ పీపుల్కి వస్తుంది అనమాట. సో మొత్తం ఒక్కరే తినద్దు. సో సో చూసారు కదా ఎంత, I mean మీకు చూడడానికి కేసర్ లాగా అనిపించవచ్చు, బట్ యాక్చువల్ ఉగాది టేస్ట్లో ఉంటుంది. హ్యాపీ ఉగాది.